ఫైవ్ థౌసండ్ రూపీస్ కి పర్చేస్ చేస్తే two thousand rupees worth saree ఫ్రీగా వస్తుంది. ఎక్కడో ఏంటో చెప్తాను, క్లియర్ గా చూడండి రీల్ ని. సంక్రాంతి mega discount sale, fifty to seventy percent discounts on entire store. కూకట్పల్లిలో ఉన్న గోమతి సిల్క్స్ లో డిస్కౌంట్సే కాకుండా on purchase of every five thousand sarees one triple nine worth saree ఫ్రీగా వస్తుంది. On purchase of ten thousand rupees three triple nine worth saree ఫ్రీగా వస్తుంది. ఈ సేల్ లో అయితే మనకి డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ పట్టు సారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. ప్యూర్ కంచి పట్టు, టిష్యూ పట్టు, సెమీ కంచి పట్టు, soft silk, Banaras, Gadwal, fancy, bridal Kanchivaram sarees అన్ని ఉన్నాయి. డిస్కౌంట్స్ ప్లస్ సారీ గిఫ్ట్ గా పొందాలంటే గోమతి సిల్క్స్ విజిట్ చేయాల్సిందే. సంక్రాంతి అంటే ఈ మాత్రం ఉండాలి కదా మరి. ఈ మెగా డిస్కౌంట్ సేల్ లో సారీస్ పర్చేస్ చేయాలి అంటే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ఆప్షన్స్ ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. Shop located in Kukatpally, near to Satavahana school, K P H B colony మెట్రోకి కూడా దగ్గరలోనే ఉంటుంది. ఈ షాప్ లో పట్టు మాత్రమే కాదు, ఫ్యాన్సీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు variety. Two thousand worth saree ఫ్రీగా పొందాలంటే తప్పకుండా గోమతి సిల్క్స్ కి విజిట్ చేయాల్సిందే. రీల్ని సేవ్ చేసుకోండి మరి.